కవిత రీఎంట్రీ, త్వరలో నిజామాబాద్ నాయకులతో భేటీ, కులగణనపై ఇరవై ఆరున బీసీ కమిషన్కు వినతి, ఇరవై తొమ్మిదిన దీక్ష దివాస్లో పాల్గొననున్న కవిత, సంక్రాంతి నుండి పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వచ్చేలా ప్లాన్, నేడు జాగృతి ముఖ్య నేతలతో సమావేశం. మొత్తానికి కవిత రీఎంట్రీ బ్రహ్మాండంగా ఉండబోతున్నది. చూడండి, ఒక కేసుకు కవిత రీఎంట్రీకి ఎంత అద్భుతమైన సింకు కుదిరిందో, అదాని కేసు కవితకు బంపర్గా కలిసి వచ్చింది. రెండు వేల కోట్ల రూపాయల స్కామ్ చేసిన జైలు వేయలేదు, వంద కోట్ల ఆరోపణలు వచ్చిన కవితను జైలు వేసిండు. ఇప్పుడు ఇది ఇది మంచి సందర్భం కవిత రావడానికి. నిజానికి కవిత బయటికి రావాలని ఎప్పుడో డిసైడ్ అయి ఉన్నది, ఒక ఐదారు నెలల క్రితమే. ఆమె జైలు నుండి వచ్చిన వారం పదిహేను రోజుల్లోనే ఆమె ఫీల్డ్కు రావాలనుకున్నది. కానీ కేసీఆర్ గారు ఆపిండ్లట, కొంచెం ఆగు, ఒక మంచి సందర్భం రావాలి, మంచి అవకాశం రావాలి, నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడుతున్నావంటే రాజకీయంగా నీ మైలేజ్ పెరగాలి. ఒక సమస్య మీద కవిత మాట్లాడిందంటే అద్భుతమైన సమస్య పట్టుకొని వచ్చి మాట్లాడింది, మంచి ఫైటర్ అనేది ప్రజల్లోకి వెళ్ళాలని కేసీఆర్ గారే ఓ సందర్భం కోసం, ఒక అవకాశం కోసం పక్కా స్ట్రాటజీతోటి కవితను ఆపినట్టు తెలుస్తున్నది. ఇప్పుడు అదాని దొరికిండు, కేసీఆర్కు అదాని దొరికిండు. అదాని ఎట్లా దొరికిండు? అదాని చేతిలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు ఫైట్ చేయడానికి అద్భుతమైన స్కోప్ ఉంటుంది. కవిత రీఎంట్రీ ఇప్పుడు బ్రహ్మాండంగా అదిరిపోతుంది. ఏంటిది ఇక ఆమె ఏ జాగృతి ద్వారా అయితే తెలంగాణ ఉద్యమం చేసిందో, ఏ జాగృతి నాయకురాలుగా ఎదిగి కేసీఆర్ చేతనే శభాష్ అనిపించుకున్నదో, కేసీఆర్ చేతనే టికెట్ ఇప్పించుకున్నదో, మళ్ళా అదే జాగృతి నేతలను నమ్ముకొని ఓ సమావేశం పెట్టి అక్కడి నుండి ఇదే నిజామాబాద్లో నాయకులతో మాట్లాడి మొట్టమొదటగా బీసీ ఇది కులగణనకు సంబంధించి బీసీ కమిషన్కు వినతి పత్రం కూడా ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. ఇక సంక్రాంతి తర్వాత పూర్తి స్థాయిలో ప్రజలకు ప్రజల్లోకి వచ్చేలా కూడా ఆలోచనలు చేస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే కవిత పాదయాత్ర చేయాలా, కేటీఆర్ పాదయాత్ర చేయాలనే ఒక ఆలోచనలో తర్జన భర్జన కూడా పడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే కవిత బయటికి రాగానే కేటీఆర్ మీద ఒక కుట్ర పన్నాలని రాష్ట్ర సర్కారు చూస్తుంది. ఒకవేళ కేటీఆర్ని అనుకోని రీతిలో అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే ఖచ్చితంగా ప్రజా సమస్యల మీద కొట్లాడడానికి కవితకు ఒక అద్భుతమైన స్కోప్ ఉంటుంది. ఒకవైపు హరీష్ రావు ఉన్నాడు. హరీష్ రావు ఎంత ఉన్నప్పటికీ కేసీఆర్ వారసులుగా కవితకు కేటీఆర్కి ఒక స్పెషల్ ఇమేజ్ ఉంటుంది. ఆ స్పెషల్ ఇమేజ్ ప్రజల్లో ఎప్పటికీ ఉంటుంది. కాబట్టి కేటీఆర్ అనుకోని పరిస్థితుల్లో ఏమన్నా జరిగి జైలుకు పోతే కవితే వాళ్ళకి ఆయుధం అవుతుంది, కవితే ఒక షూటర్ అవుతుంది. కాబట్టి కవిత రీఎంట్రీ ఇప్పుడు మంచి సందర్భం.
ఇది మంచి సమయం. కవిత ఖచ్చితంగా కొట్లాడడానికి కావలసినంత స్టఫ్ ఉన్నది. ఇప్పుడు అదాని మీద కొట్లాడుతూనే రేవంత్ రెడ్డి పాత్ర ఎంత ఉన్నది అదాని స్కామ్లో, రేవంత్ రెడ్డి ఏం ఆశించి ఈ వంద కోట్ల విరాళాలు సేకరించిండ్లు అదాని దగ్గర ఉన్న అనేది, అదేవిధంగా ఇప్పటిదాకా ఇచ్చిన హామీలు ఏమేం పూర్తి స్థాయిలో నెరవేర్చాలనేది కవితకు అద్భుతమైన ఓ అవకాశం అని చెప్పాలి.